మేడం, ఈరోజు నాగబాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే పిఠాపురంలోకి కడప గోండాలు, రౌడీలు భయభ్రాంతుల్ని కలిగించి ఓటింగ్ చేయించడానికి అందరిని దింపేశారు అని చెప్తున్నారు. నిజంగా దాంతోపాటు నిన్న మనం చూసుకున్నట్టయితే పిఠాపురంలో మద్యం బాటిల్స్ చాలా దొరికాయి, ఇంకా 4-5 చోట్ల డంపులు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. నిజంగా దాంతోపాటు పిఠాపురానికి వరుణ్ తేజ్ ఆల్రెడీ అక్కడ ఉన్నాడు, చిరంజీవి గారు కూడా రాబోతున్నారు అన్నట్లు తెలుస్తుంది. అంటే పిఠాపురంలో చిరంజీవి గారు వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది, ఆయన వస్తే ఒక బాగుంటది అనేది కూడా తెలుస్తుంది. అంటే Pawan Kalyan ఓడించడానికి డెఫినెట్లీ వీళ్ళు ఎన్ని రకాల కుట్రలైనా పన్నుతారనుకోవచ్చా?
ఖచ్చితంగా వాళ్ళ ఇది ఏంటంటే Pawan Kalyan గారిని ఓడించాలి అని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అవగా దీనిలోనే ఉన్నాడు. ఆయన ఓడిస్తే కానీ వాళ్ళకి అంటే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వదు. ఈగో మీదే వాళ్ళ ఈగో మీదే Pawan Kalyan గారు దెబ్బ కొడతారు కదా. సో వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వాలనేది వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ Pawan Kalyan గారిని ఓడించలేరు. ఎందుకంటే గతంలో జరిగిన వేరు, అంటే గతంలో ఇంత పకడ్బందీగా వీళ్ళు ఇలాంటి ప్లాన్లు వేస్తున్నారు అనేది తెలియకుండా జరిగి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఎట్లా ఉందంటే వీళ్ళు చేసే ప్రతి పని కూడా కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు అదే మీరు అన్నట్టు డంప్ చేసి పెట్టిన లిక్కర్ బాటిల్సే కానివ్వండి, 50,000 వరకు దొరికినట్టు ఆ వర్మ గారు, అంటే తెలుగుదేశం క్యాండిడేట్ అయిన వర్మ గారు ఆయన పట్టుకున్నట్టు జరిగింది.
అవును అవును, తెలుగుదేశం అవును పట్టుకున్నాను.
సరే, ఇట్లాంటి డంపింగ్స్ ఇంకా కూడా ఉండే ఉంటాయి, ఉండకుండా ఉండే ప్రసక్తే లేదు, కానీ ఉన్నాయి. అది కూడా కాకుండా 500 కోట్లు డబ్బులు తరలించినట్టు కూడా గతంలో తెలిసిన విషయమే.
అవును
ఆ డబ్బులు తరలించటమే కానివ్వండి, అక్కడ పంచాల్సిన తాయిలాల కూడా వాళ్ళు తరలించడం జరిగింది. డమ్మీ ఈవీఎంలు కూడా అక్కడక్కడ పెట్టడానికి అవి కూడా మనం పట్టుకోవటం జరిగింది, ఈసీ పట్టుకోవటం జరిగింది.
అవును పట్టుకున్నారు. అవును
ఇవే కాదు, అక్కడ రౌడీ మూకను కూడా కడప నుంచి పంపించారు. అక్కడ పంపించినప్పుడు బ్లేడ్లతో కట్ చేస్తున్నారని గతంలో Pawan Kalyan గారు గతంలో చెప్పారు.
అవును, Pawan Kalyan స్వయంగా చెప్పారు మీటింగ్ లో.
ఆయనని, ఆయన సెక్యూరిటీ సిబ్బందిని కూడా ఇబ్బంది పెడుతున్నారు, అల్లరి మూకలు కొన్ని వచ్చాయి అనేది ఆయన చెప్తున్నాడు. సో దానికి తగ్గట్టే ఇప్పుడు అయితే అన్ని విషయాలు కూడా స్పష్టంగా మన కళ్ళకు కనపడినట్టు ఉంది. ఎందుకంటే ఆయన్ని ఓడించడానికి ఎంతటికైనా, అంటే ఇప్పుడు మనం చూసుకున్నాం, రేపు పొద్దున ఎలక్షన్ లో ఈయన సింబల్ ఏమో గ్లాస్ ఉంటది, Pawan Kalyan గారు సింబల్ పోలే సింబల్
అవును, సింబల్ని పోలిన సింబల్, గ్లాస్ పేర్లు కూడా పోలిన పేర్లు అండి. 4-5 పేర్లు Pawan Kalyan పేర్ల మీద ఒక దగ్గర దగ్గర 5-6 చేత నామినేషన్ వేయించాడు, పేర్లు కొడతాడు.
అదే సేమ్ పేర్లతో నామినేషన్ వేయించటం. సో వాళ్ళకు కూడా అదేలాగా డస్ట్ బిన్ అని పెట్టడం, డస్ట్ బిన్ గ్లాసు దగ్గర దగ్గర ఒకటిగానే ఉంటాయి.
అవును, గ్లాసు దగ్గర దగ్గర ఒకలాగా ఉంటది.
ఆ ఫోటోలో చిన్నది పెద్దది అని తేడా తెలియదు.
అవును,
అది ఒకటి కానీ పెయింట్ వేసుకునే డబ్బాలే కానీ ఇట్లా రకరకాల అన్ని వాటికి సంబంధించినట్టు Pawan Kalyan గారి గ్లాసుకు సంబంధించి ఆ షేపుల్లో ఉండేటట్టే ఆయన కూడా దానికి వాళ్ళు అది ఇలాంటి వాళ్ళని వేయించడం కూడా జరిగింది.
ఉన్నాయి అన్ని.
వాళ్ళకి అలాంటి సింబల్స్ రావటానికి కూడా వీళ్ళే ట్రై చేశారు వైసీపీ వాళ్ళు.
అనేది మనకి ఇక్కడ ఖచ్చితంగా కనపడతా ఉంది.
తెలుస్తుంది.
సో అందుకని Pawan Kalyan గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనే దానికి వస్తే, కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో
అవును, వరుణ్ తేజ్ ఈ రోజు పిఠాపురంలో ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా రాబోతున్నారు అని తెలుస్తుంది.
ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటది కదా. సొంత తమ్ముడైనప్పుడు వాళ్ళు మొన్న కూడా 5 కోట్లు ఆయన పార్టీ ఫండ్ ఇవ్వటమే కానివ్వండి, సో బహిరంగంగా మేము తెలుగుదేశం పార్టీ కూటమితో కలిసిన తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నాం, బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ సపోర్ట్ చేస్తున్నామని ఆయన బహిరంగంగా చెప్పటమే కానివ్వండి, ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన అయితే ప్రచారం చేసే అవకాశాలు కూడా కనపడతాయి.
అవును అవును అంటే
ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులే అందరూ ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి ఆ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా, అంటే ఇంకా వేరే సీరియల్ ఆర్టిస్టులే కావచ్చు, చిన్న మంగళచరణలు ఆది ఎలాగో తిరుగుతున్నారు, ఇంకా వేరే చిన్న చిన్న ఆర్టిస్టులే కావచ్చు, సో వేరే నటులు ఇంకా సపోర్టింగ్ నటులే కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళే అవకాశం ఉంది.
ఆది గారు ఆల్రెడీ తిరుగుతున్నారు. అవును
సో ఎక్కడైనా కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు, ఆర్టిస్టులైనా ఎవరైనా కూడా చెప్తున్నారు, దేనికైనా మేము తెగించే వచ్చాం, ఇలాంటి కడప రౌడీయిజము చేస్తామంటేనో గుండాయిజం చేస్తామంటే మేము భయపడి వెళ్ళిపోయే వాళ్ళం కాదు, మేము ఖచ్చితంగా Pawan Kalyan గారిని గెలిపించుకునే వరకు మేము ఇక్కడే ఉంటాం, ఫైట్ చేస్తాం, పని చేస్తాం అనే ఉద్దేశంతోనే వాళ్ళందరూ అక్కడికి వచ్చినట్టు కనపడుతుంది.
మేడం, కడప నుంచి రౌడీలను తీసుకొచ్చు పోయినసారి కూడా మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా తెగిస్తాడు. అంతకుముందు భీమవరం కానీ, దాంతోపాటు అంతకుముందు గాజువాక కానీ ఓటికి దగ్గర దగ్గరగా 500 అంటే మొత్తం Pawan Kalyan ఓడిపోవటానికి దగ్గర దగ్గరగా 500 కోట్ల నుంచి 1000 కోట్లు ఖర్చు పెట్టాడు అన్న పరిస్థితి రెండు చోట్ల కూడా కనిపిస్తుంది. రెండు చోట్ల ఓడగొట్టిన పరిస్థితి. బట్ పిఠాపురంలో కూడా అప్పుడు చేసినట్టే చేయటానికి కూడా వీళ్ళు రెడీ అయిపోయిన పరిస్థితి. బట్ ఈసారి వాళ్ళు పప్పులు ఉడుకుతాయంటారా? ఎందుకంటే పిఠాపురంలో యువత Pawan Kalyan ఎలా కాపాడుకుంటారు, వాళ్ళు ఏంటి అనేది, వాళ్ళు 1,00,000 2 లక్షలు మెజారిటీ అంటున్నారు. బట్ చాలా సర్వేలు కూడా అదే చెప్తున్న పరిస్థితి. నిజంగా పిఠాపురంలో Pawan Kalyan నిలువరించి భయపెట్టి అక్కడ ప్రజల్ని అక్కడ నెగ్గే పరిస్థితి ఉందా వైసీపీకి?
ఖచ్చితంగా లేదు. ఎందుకంటే అది ఎక్కువ భాగం Pawan Kalyan గారి సామాజిక వర్గం ఉన్న పార్టీ, అక్కడ ప్లేస్, ఆ ప్లేస్ అంతా కూడా.
అవును.
సో ఖచ్చితంగా ఆయనకే భరోసా ఉంటది, గెలుస్తారనే భరోసా ఆయనకి ఇచ్చే ఉంటారు అక్కడ వాళ్ళు, లోకల్ వాళ్ళే కానివ్వండి, ఆ పార్టీ కేడర్ అన్ని పార్టీలు అంటే బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కానివ్వండి, అందరూ కూడా గట్టిగా ఎలాగైనా సరే Pawan Kalyan గారు నెగ్గాలి, సో నెగ్గించాలి. సో వర్మ గారు ఆల్రెడీ చెప్పారు, 1,00,000 మెజార్టీతో మేము Pawan Kalyan గారిని నెగ్గిస్తామనే మాట కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అంటే ఏంటంటే ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి ఆయనకున్న రాజకీయ అనుభవంతోనే కానివ్వండి, అక్కడ ఎలాంటి వాళ్ళు వేసే ప్లాన్స్ కానివ్వండి, అంటే వైసీపీ మూక చేసే ప్లాన్సే కానివ్వండి, అలాంటివన్నీ తిప్పికొట్టడానికి Pawan Kalyan గారికి ఏదైనా సజెషన్స్ ఇవ్వటమే కానివ్వండి, వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో ఉండే అంశాలను కూడా మనం ప్రజల వరకు ఎలా తీసుకెళ్ళాలి, అవన్నీ ప్రజలకు ఎలా తెలియాలి, మీరు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తే మంచిగా ఉంటుంది, అవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి 42 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, ఇలాంటి ఎలక్షన్స్ ఎన్నో చూసుంటారు కాబట్టి ఇలాంటి వాళ్ళని వైసీపీ లాంటి గూండాలనే కానివ్వండి, రౌడీలనే కానివ్వండి, ఇలాంటి వాళ్ళని ఎలా మనం ఎదిరించటమే కానివ్వండి, మన ప్లానింగ్స్ ఏంటి, మనం ఏం చేస్తాం అనేది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళటమే కానివ్వండి, ఇవన్నీ చేస్తేనే మనకు ప్రజల్లో నుంచి ఆదరణ వస్తుంది అనేది కూడా ఆయన చెప్పే ఉంటారు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ఇవి మేము పెట్టే మేనిఫెస్టో అయితే ప్రజల్లోకి రీచ్ అవ్వాలి.
అవును.
మేము పెట్టేది ప్రజల్లోకి రీచ్ అయ్యిందంటే ఆటోమేటిక్గా ఖచ్చితంగా తెలుగుదేశంకే మెజారిటీ ఉంటుంది. తెలుగుదేశంకి, జనసేనకి, బీజేపీకి మేము అన్ని చోట్ల కూడా మాకు ఆ మెజారిటీ అనేది స్పష్టమైన మెజారిటీ వస్తుంది.
బీజేపీ కూటమి.
కాబట్టి Pawan Kalyan గారు కూడా అదే ఉద్దేశంతోనే ఉన్నారు. అందుకే ఆయన డోర్ టు డోర్ వెళ్తున్నారు.
అవును.
ఎక్కడ కూడా ఆయన మామూలుగా రోడ్ షోలు లాంటివి అలాంటివి చేయట్లేదు. డోర్ టు డోర్ ఆయన కూడా తిరుగుతున్నారు. సో ఆయనతో పాటు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులే కానివ్వండి, ఆల్రెడీ నాగబాబు గారు అక్కడ ఉన్నారు, ఆయనతోనే ఉన్నారు.
అక్కడ ఉన్నారు.
సో మిగతా అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా వెళ్ళి క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఎలక్షన్స్ అయ్యే వరకు అక్కడే ఉంటారు. ఇలాంటివి ఏది వచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఎదుర్కొనే శక్తి వాళ్ళకు ఉందనే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఎదుర్కొంటారు కూడా.
మెజారిటీ
జన సైనికులు అందరూ కూడా కలిసికట్టుగా పోరాడే అవకాశం కూడా కనపడుతుంది. వాళ్ళ లీడర్ని వాళ్ళు గెలిపించుకోవాలనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా గట్టిగానే పోరాడతారు.
ఓకే, మెజారిటీ లెక్కేసుకోవటమే అంటున్నారు. పిఠాపురంలో ఎంత వచ్చే అవకాశం ఉంది? మీరు వింటున్నారు, అక్కడ వైపు నుంచి రెస్పాన్స్ చూస్తున్నారు, సుమారు ఎంత వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
1,00,000కు పైనే వచ్చే మెజారిటీ అయితే స్పష్టంగా కనపడుతుంది.
ఓకే.
ఖచ్చితంగా 1,00,000కు పైనే అయితే వస్తుంది. వీళ్ళు ఎంత పంతంగా ఆయన ఓడించాలి అని వీళ్ళు పంతం పడుతుంటే వాళ్ళ ఎంత గట్టిగా మేము గెలవాలి, మేము ఎలా ప్రజల్లో నుంచి మాకు మద్దతు వస్తుంది, మేము ఆ విధంగానే మేము ప్రయత్నిస్తామని జన సైనికులు కూడా అదే ఉత్సాహంతో అదే స్పిరిట్తో పనిచేస్తున్నారు. దానికి తెలుగుదేశం సపోర్ట్ తీసుకుంటూ వాళ్ళకి ముందుకెళ్తున్నారు. మా కేడర్ అయిన వర్మ గారు కూడా గట్టిగా దానికోసం ప్రయత్నిస్తారు.